S R seven T V news కి స్వాగతం. నా పేరు స్వాతి. కబ్జాకు గురైన ఆదివాసీ కమ్యూనిటీ స్థలం ఆగ్రహంతో ముందడుగు వేసిన ఆదివాసీ నాయకులు. ఆదివాసీ కమ్యూనిటీ హాల్ స్థలాన్ని కబ్జాకు గురిచేసిన వారిపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని ఎంఆర్ఓకు ఎస్ఐకు వినతి పత్రం అందజేత. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా దమ్మపేట మండల కేంద్రంలో ఎంఆర్ఓ ఆఫీస్ పక్కన ఉన్నటువంటి సోయం గంగుల కొమరం భీం విగ్రహాలు ఉన్న స్థలంలో కొంతకాలం నుంచి ఆదివాసీ నాయకులు ఆర్థిక స్థితిగతులు సరిగ్గా లేక కమ్యూనిటీ హాల్ నిర్మించడం ఆలస్యమైంది. ఈ ఆలస్యమైన క్రమంలో కొందరు అనుచరులు అధికార బలంతో బడాబాబుల అండదండలతోటి ఆదివాసీ దేవతల దగ్గర శవాలను ఉంచుతూ రక్తాలను చిద్రపింపం చేస్తూ అనేక పరిణామం కమ్యూనిటీ హాల్ నిర్మించాలన్న స్థలంలో ప్రేరేపించడంతో ఆదివాసీ నాయకులు మండిపాటుకు గురయ్యారు. ఆక్రమణకు పాల్పడిన వారిపై చట్టపరమైన తగు చర్యలు తీసుకోవాలని మండల కేంద్రంలో ఉన్న ఆదివాసీ నాయకులు ఆడబిడ్డలు ర్యాలీని నిర్వహించి ఐకమత్యమై ఎంఆర్ఓకి ఎస్ఐకి వినతి పత్రం అందజేశారు. Reporting by S R seven T V news, Bhadradri Kothagudem జిల్లా స్టాఫ్ రిపోర్టర్ కారం నాగేంద్రబాబు.
గత ఇరవై ఏళ్ల నుంచి అనేక ఉద్యమాలు చేసినప్పటికీ కూడా ఈ రోజు ఉన్నటువంటి ఆదివాసీ ప్రజాప్రతినిధులు కావచ్చు, ఆదివాసీ సంఘ నాయకులు కావచ్చు, ఆదివాసీ ప్రజలకు కావచ్చు, ఎవరికి కూడా ఈ రోజు మండల ప్రధాన కేంద్రంలో కనీసం కొద్దిసేపు కూర్చోవడానికి కానీ ఏదైనా ఆఫీస్ పనులు వచ్చినా ఎటువంటి నీడ లేదు. కాబట్టి దాన్ని మేము కోరుకుంటూ అనేక సందర్భాలలో కలెక్టర్ గారికి, పిఓ గారికి, తహసీల్దార్ గారికి, అనేక సందర్భాలలో ఎమ్మెల్యే గారికి ఈరోజు వన్ ఆఫ్ సెవెంటీ యాక్ట్ మాది అయ్యిండు కూడా ఏజెన్సీ ప్రాంతం మాకు ఉన్నప్పటికీ కూడా మా యొక్క చట్టాలను గౌరవిస్తూ చట్టాలకు లోబడి అధికారుల చుట్టూ ప్రదక్షిణ చేసినట్టు చరిత్ర మా ఆదివాసీ జాయింట్ యాక్షన్ కమిటీకి ఉంది. అయినప్పటికీ కూడా ఈరోజు కొంతమంది స్వార్థ రాజకీయ నాయకులు సంఘాల పేరుతో, కులాల పేరుతో మా యొక్క ఆదివాసీ సంఘ కార్యాలయాన్ని ఇవాళ కబ్జా చేయాలని చూస్తా ఉన్నారు. అది చాలా విచారించదగ్గ విషయం. దీన్ని మేము అందరం ఆదివాసీ సంక్షేమ పరిషత్ ఆదివాసీ జాయింట్ యాక్షన్ కమిటీ నుంచి మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. అధికారులు కూడా మా యొక్క సమస్యను ఆలకించి మా గిరిజన ఆదివాసీ సోదరులందరికీ న్యాయం చేయాలని కోరుతూ ఈ యొక్క కార్యక్రమానికి కార్యక్రమం ద్వారా మీ ముందు తెలియపరుస్తున్నాం మేడం. రండి బాబు, ముందు రండి.
మీ నుంచి తీసుకోవడానికన్నా అదే మీ సేవ.
జరగమ్మా, మీ ఇద్దరు రండి.
నాటకే వాసిల రాష్ట్రం
పోరాట నేరస్తుడు డబ్బు అది నేర్పిల్లరాయ్.
అంత కొంచెం మన నాటకం దాకా నిల నిల పక్క నిచ్చి మన ఫోటోటిక
అందరు అందరు వాళ్ళ వాటి చుట్టూ వాళ్ళ ఫోటో దిగుతారు. ఏయ్ ఎక్కనా ఎక్కడ ఎక్కనా కొద్దిగా అటు వెళ్ళు. ఎక్కడ కొద్దిగా వెళ్ళు. చిన్నపిల్లలు ఎవరు ఉంటే వెళ్ళండి అటు. అప్పిరెడ్డి కొద్దిగా అందుకో.
పోయింది చాలే కానీ ఇంకా చాలా కొంచెం పోతుంది.
గారికి జోహార్ సోయం గంగులు గారికి జోహార్ సోయం గంగులు గారికి జోహార్ సోయం గంగులు గారికి. వర్ధిల్లాలి ఆదివాసుల ఐక్యత, వర్ధిల్లాలి ఆదివాసుల ఐక్యత, వర్ధిల్లాలి.
ఈరోజు దమ్మపేట మండలంలో మండల కేంద్రంలో ఆదివాసీ జేఏసీ తరఫున ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి మండల వ్యాప్తంగా అందరూ హాజరైనాం. ఎందుకనగా ఈరోజు సోయం గంగులు కొమరం భీం విగ్రహానికి ఆనుకొని ప్రభుత్వానికి సంబంధించిన స్థలంలో మరి ఆదివాసీలకు సంబంధించిన కమ్యూనిటీ హాల్ నిర్మాణం చేద్దామనే ఉద్దేశంతోనే ఈ స్థానికంగా ఉన్న పెద్దలతో సహాయ సహకారాలు తీసుకొని నిర్మాణం చేద్దామనే ఉద్దేశంతో ఆగస్టు తొమ్మిదో తారీఖు కూడా మేము నిర్మించ ఆలోచన చేశాం. ఇదివరకు ఎప్పటి నుంచో గత ఇరవై సంవత్సరాల నుంచి మేమందరం కలిసి కమ్యూనిటీ హాల్ నిర్మాణం చేద్దామనే ఉద్దేశంతో మేము ఇక్కడ స్థలాన్ని మరి ఏర్పాటు చేసుకుంటే ఈరోజు కొంతమంది వ్యక్తులు గిరిజన నేతలు వచ్చేసి ఒకరేమో పార్టీ ఆఫీస్ కడతామని, ఒకరేమో మరి శ్మశాన వాటిక ఏర్పాటు చేస్తామనే ఉద్దేశంతో వాళ్ళు ఇక్కడికి వచ్చి స్తంభాలు పిల్లలు లేకులు వేయటం సరిపోయింది, వేశారు. వాటిని తొలగించాలని ఆదివాసులు జేఏసీ తరఫున మరి ఎంఆర్ఓ గారికి తెలియపరిచి వాటిని తొలగించడం జరిగింది. కాబట్టి ఇక్కడ వెంటనే ఆదివాసులకు సంబంధించిన కమ్యూనిటీ హాల్ నిర్మాణం చేయాలని, నిర్మించాలని మరి మన గిరిజన సోదరులందరినీ వేడుకోవడం జరుగుతుంది. మనం ఇట్లనే వెనకబడితే గనక ఇతరులు దాన్ని ఆక్రమిస్తారని కూడా ఈ సందర్భంగా తెలియపరుస్తున్నాను. ఇక నుంచి ఎవరైనా గిరిజనేతరులు ఈ స్థలం ఆక్రమించినట్లు గాని దాన్ని స్వాధీనం చేసుకోవాలని దురుద్దేశంతో వాళ్ళు ఇక్కడకు వచ్చినట్లయితే మేము జేఏసీ తరఫున, ఆదివాసుల తరఫున వాళ్ళని వ్యతిరేకించడం, వాళ్ళని మరి వారి మీద దాడి చేయడానికి కూడా మేము సిద్ధంగా ఉన్నామని కూడా ఈ సందర్భంగా తెలియపరుస్తున్నాం.
వర్ధిల్లాలి ఆదివాసుల ఐక్యత.
ఈ విషయంపై స్థానిక ఎంఆర్ఓ గారికి, ఎస్ఐ గారికి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. ఇక నుంచి కూడా మా హెచ్చరిక ఏమిటంటే వన్ ఆఫ్ సెవెంటీ పరిధిలో గిరిజన నేతలు గాని ఇతరులు గాని జోక్యం చేసుకోకూడదని జేఏసీ తరఫున వారిని హెచ్చరిస్తున్నాం. మా యొక్క ఆరాధ దైవులైన సోయం గంగులు కొమరం భీముకి మరి ఈ రోజు మరి నిన్నటి జరిగిన సంఘటనానికి ఎవరో వ్యక్తుల్ని, వేరే వ్యక్తి, గుర్తు తెలియని వ్యక్తులు అంటే మాకు సంబంధం లేని వ్యక్తుల్ని తీసుకొచ్చేసి మా ఆరాధ దైవులు విగ్రహాల ముందు మరి ఇక్కడ శవాన్ని పెట్టి మరి మమ్మల్ని, మా జాతిని కించపరిచినట్లు చేశారనే ఈ రోజు మా ఆరాధ దైవుల్ని కొమరం భీముకి, సోయం గంగులకి పాలాభిషేకం చేసి ఆ శుద్ధి కార్యక్రమాన్ని నిర్వహించడానికి మా యొక్క మహిళా మనులు, సోదరి మనులు అందరం మరి పెద్ద ఎత్తునగా హాజరై ఈ కార్యక్రమాన్ని మేము నిర్వహించాం అని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
ఇక్కడే వస్తున్నా, విగ్రహాల దగ్గర ఉన్నాం. ఓకే ఓకే. శవాన్ని పాలతో
జై ఆదివాసీ.
జై ఆదివాసీ. జై.